Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఆమ్నెస్టీ అయితే ఈ ఈ మంత్ లాస్ట్ వరకు ఉంటుంది. అయినా అధికారులు చెకింగ్లు అయితే చేస్తున్నారు. ట్రాఫిక్ అధికారులు మరీ భారీగా చెక్ చేస్తున్నారండి. ట్రాఫిక్ అధికారులు ప్రతి గవర్నరేట్లో మిడ్ నైట్ వరకు చెక్ చేస్తున్నారు. ఐదు వేలకు పైనే ట్రాఫిక్ వైలేషన్స్ నమోదయ్యాయి. నెక్స్ట్ ట్రాఫిక్ రద్దీ కలిగిన దేశాలలో అరబ్ దేశాలలో అరబ్ దేశాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా కువైటు ఐదు వందల యాభైవ స్థానంలో ఉంది ట్రాఫిక్ అత్యధిక ట్రాఫిక్ కలిగిన దేశాలతో పట్టుకుంటే. నెక్స్ట్ ఫిలిప్పీని డొమెస్టిక్ వర్కర్స్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు గో కువైత్ గవర్నమెంట్ వారు. అంటే కువైత్ గవర్నమెంట్ ఫిలిప్పీన్స్ వాళ్ళ యొక్క చర్చలు ఫలించి ఆ ఫిలిప్పీన్స్ వీసా పైన ఉన్న బ్యాన్ తీసేశారు. సో ఇప్పుడు భారీ సంఖ్యలో ఫిలిప్పీన్ వాళ్ళు డొమెస్టిక్ వీసా కోసం అప్లై చేస్తున్నారు, భారీ సంఖ్యలో రాబోతున్నారు. సో వీళ్ళు రావడం వల్ల కొన్ని వేరే దేశాల వాళ్ళకి జాబ్స్ అయితే తగ్గిపోతే రావన్నమాట, ఎందుకంటే ఎక్కువగా వీళ్ళని ప్రిఫర్ చేస్తారు కాబట్టి. సో నెక్స్ట్ బల్దియా వారికి అయితే పని పెరిగిందండి. ఎందుకంటే క్రాక్ డౌన్ జరుగుతుంది కదా భారీగా, ఈ ప్రతి బిల్డింగ్లో సేఫ్టీ భద్రతా పరిమాణాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి చెక్ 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 చేస్తున్నారు కదా. అయితే స్వచ్ఛందంగా బిల్డింగ్ వాళ్ళే ఫ్లిమేబుల్ అయితే చెక్కలు అయితే ఉన్నాయి మొత్తం తీసుకొచ్చి బయట బయట పడేస్తున్నారు. వీటన్ని తీసేటప్పటికి బల్దియా వాళ్ళకి వర్క్ పెరుగు పెరిగిపోయింది భారీగా. నెక్స్ట్ ముబారకియా ముబారకియా ఏరియాలో ఐదు వందల యాభై కేజీల స్పాయిల్డ్ మటన్, అంటే పాడైపోయిన మటన్ అధికారులు సీజ్ చేశారని ఒక రెస్టారెంట్ నుండి. చూడండి, మటన్ మా మామూలుగా మటన్ మసాలా కొట్టి పెడితే అబ్బో సూపర్గా ఉందనుకుంటాం, కానీ ఆ మటన్ మంచిదో చెడదో కానీ తెలీదు. కానీ సో స్పాయిల్ అయిపోయిన మటన్ని చెక్ చేశారు అధికారులు, మొత్తం దాన్ని దాన్ని సీజ్ చేస్తారనమాట. ఐదు వందల యాభై కేజీలు స్పాయిల్ అయిపోయిన మటన్ చూడండి, అది పబ్లిక్ పెట్టేస్తే ఎంత ఎంతమంది ఆరోగ్యం పాడవుతుందో. సో అయితే ఐదుగురు డొమెస్టిక్ వర్కర్స్ యొక్క ఐదు డొమెస్టిక్ వర్కర్స్ యొక్క ఆఫీస్ను క్లోజ్ చేశారండి అధికారులు. ఎందుకంటే వీళ్ళు ఈ డొమెస్టిక్ ఆఫీసర్ నుండి వచ్చిన వాళ్ళు చాలామంది ఇల్లీగల్ అయిపోవడము, ఇటువంటి కేసులు నమోదవుతున్నాయి అనమాట. సో తర్వాత కల్కి మూవీ, ప్రభాస్ అభిమానులకు చాలా గుడ్ న్యూస్ అనుకోవాలి. కల్కి మూవీ అయితే రేపైతే వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది. ఇక్కడ మాకు రిలీజ్ అవుతుంది, టికెట్లు ఏం దొరకట్లేదు. సో మీకు అల్కుత్ మాల్లో దొరుకుతాయండి. కల్కి కల్కి మూవీ అల్కుత్ మాల్లో ఆడుతుందని చెప్పి నాకు ఒక సమాచారం తెలిసింది. పూర్తి సమాచారం అంటే తెలియలేదు, ఏ హాల్లో అని చెప్పి హాల్ పేరు తెలియలేదు, కానీ అల్కుత్ మాల్లో ఆడుతుందని తెలిసింది. సో అభిమానులతో ట్రై చేయండి. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే అత్యధిక ట్రాఫిక్ కలిగిన సిటీగా రియాద్ నిలిచిందండి. సో గల్ఫ్ వైడ్గా అత్యధిక ట్రాఫిక్ కలిగిన సిటీ రియాద్. ఓకే, తర్వాత సౌదీ బార్బర్ షాప్లో టాటూస్ వేయడం లాంటివి నిషేధించింది అఫీషియల్గా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది అనమాట. తర్వాత ప్రభాస్ అభిమానులకి గుడ్ మా గుడ్ న్యూస్ అనుకోవాలి. సో కల్కి మూవీ కల్కి మూవీ రేపు వరల్డ్ వైజ్గా రిలీజు. అయితే రెడ్ సీ జెద్దాలో రెడ్ సీ మాల్లో కల్కి మూవీ మీరు చూడొచ్చు. నెక్స్ట్ కోబర్ కోబర్లో అల్ రషీదియా మాల్లో మీరు కల్కి మూవీ చూడొచ్చు. ఆ రియాద్లో అల్ ఒత్తమా మాల్, ఈ హా ఈ యొక్క మాల్లో మీరు కల్కి మూవీ చూసి ఎంజాయ్ చేయొచ్చండి. సో ప్రభాస్ అభిమానులకి గల్ఫ్లో గుడ్ గుడ్ న్యూస్ అనుకోవాలి. యో విషయానికి వెళ్దాం. యో విషయానికి వెళ్తే ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా కలిగిన నగరాలలో అబుదాబి అండ్ దుబాయ్ అంటండి. సో ఈ గల్ఫ్ వైడ్గా Abu Dhabi and Dubai traffic అత్యధిక రద్దీ అంటే వరల్డ్ వైడ్గా అయితే దుబాయ్. సో నెక్స్ట్ దుబాయ్లో రెండు కోట్ల లాటరీ అండి, కొట్టాడు ఛాన్స్ మన తెలుగు వ్యక్తి అండి. రెండు కోట్ల లాటరీ తగిలిందంట. బో ఏంటి ఎక్కడ కొనను కానీ మొత్తానికి డ్యూటీ ఫ్రీ లాటరీ, రెండు కోట్ల లాటరీ అండి. మామూలుగా తా అదృష్టం అంటే ఇలా ఉండాలి, భారీ భారీగా ఉండాలి. చిన్న చిన్న ఐదు లక్షలు మూడు లక్షలు అదృష్టం ఏముంది కానీ ఇలా రెండు కోట్లు కొడితే లైఫ్ సెటిల్డ్. సో మరి ఇతనికి అందరూ కంగ్రాట్స్ చేసిన కామెంట్ పెట్టండి, మనం ఎంతకన్నా మనం చేసేదే ఉంది. తర్వాత C S global man power company, C S global man power company ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తున్నా కొంచెం తెలియచేయండి. కొందరు మిత్రులకి జాబ్స్ వచ్చాయంటే ఈ కంపెనీలో. నెక్స్ట్ యూఏఈ లాంచ్ చేసిందండి. యూఏఈ ఏం లాంచ్ చేసిందంటే WhatsApp hot line number launch చేసింది. లేబర్స్ లేబర్ కంప్లైంట్ చేయడానికి ఇదంటే వీడియో కాల్ చేసి మీరు మీ యొక్క సంబంధించిన సమస్యలు మీరు నోటీస్ చే అక్కడ తెలియజేయచ్చు అనమాట. హాట్ లైన్ నెంబరు చూడండి, డిస్ప్లే అవుతుంది, చెక్ చేసుకోండి. సో వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో ఇప్పుడు కొన్ని కొన్ని దేశాల వారికి సంఖ్య తగ్గించి కొన్ని కొన్ని దేశాల వారి సంఖ్య పెంచాలని చెప్పి వామన్ ఆలోచిస్తున్నట్టు ఒక అప్డేట్ జారీ అయిందండి. ఆదేశాలు కూడా జారీ అంటే చుట్టూ బంగ్లాదేశ్ వాళ్ళు అధికంగా ఉన్నారు, ఇండియా వాళ్ళు అధికంగా ఉన్నారు, సో నేపాల్ వాళ్ళు కొంచెం అధికంగా ఉన్నారు. వీళ్ళు కొంచెం సంఖ్య తగ్గించి వేరే దేశాల వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయిస్తున్న మయన్మారు, మిగిలిన మిగిలిన దేశాలు ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయిస్తున్నారు. So next H I V AIDS AIDS patients ఎంతమంది ఉన్నారో తెలుసా? వామన్లో రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది ఎయిడ్స్ పేషెంట్స్ ఉన్నారు వామన్లో. అయితే రెండు వేల ఇరవై మూడులోనే రెండు వందల ఇరవై ఒక్క మంది కొత్తగా పేషెంట్లు యాడ్ అయ్యారు. అందులో యాభై నాలుగు మంది మహిళలే ఉన్నారు. సో నేను టోకో కంపెనీ టోకో కంపెనీ ఉందా వామన్లో? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తున్నా కొంచెం తెలియచేయండి. కొందరు మిత్రులకు జాబ్స్ వచ్చాయంట. నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ఈ గేట్స్ అండి. సో ఎలక్ట్రానిక్ ఈ గేట్స్ ప్రారంభమయ్యాయి మనకి బహ్రెయిన్లో. సో అంటే మరి స్టాంపింగ్ ఎటువంటి ఇమిగ్రేషన్ లైన్లో నించుకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతే స్కానర్ దగ్గర మీ పాస్పోర్ట్ పెడితే ఆటోమేటిక్గా మనకి ఇమిగ్రేషన్ అయిపోతుంది అనమాట. ఈ గేట్స్ ఓపెన్ అయిపోతాయి అనమాట. ఈ గేట్స్ ప్రారంభించి ఆల్రెడీ మిగిలిన మిగిలిన దేశాల్లో కూడా ప్రారంభించేశారు. మనకి బహ్రెయిన్లో కూడా ప్రారంభం అయిపోతున్నాయి. సో నెక్స్ట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారు క్రాక్ డౌన్ స్టార్ట్ చేశారు. అదేంటంటే డ్రైవ్ చేస్తూ సెల్ ఫోన్ ఎవరైతే యూజ్ చేస్తారో వారికి వ్యతిరేకంగా క్రాక్ డౌన్ స్టార్ట్ చేశారు. వెతికి వెతికి మరి పట్టుకున్న వాళ్ళకి ఫైన్స్ కూడా వేస్తున్నారు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారు. సో నెక్స్ట్ ఫేక్ పాస్పోర్ట్తో ఫేక్ పాస్పోర్ట్తో బెహ్రెయిన్ వచ్చిన ఒక ఇండియన్ వ్యక్తిని అరెస్ట్ చేశారు. Okay, next King Hamad King Hamad Causeway highway పైన ఎవరైతే వస్తున్నారో మీరు గమనించాలి, ట్రాఫిక్ కొంచెం డిలే ఉంది, అక్కడ రెండు వెహికల్స్ యాక్సిడెంట్ అయింది అది. సో మార్కెట్ పైన చెకింగ్ జరుగుతుందండి అధికారులు. సో నిత్యావసర వస్తువులు రేట్లు పెంచి అమ్ముతున్నారు లేదని చెప్పి అధికారులు చెకింగ్ చేస్తున్నారు. సో ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ మ్యూజియం టైమింగ్స్ అనౌన్స్ చేశారు. మార్నింగ్ తొమ్మిది నుండి ఈవినింగ్ ఏడు గంటల వరకు ఉంటుంది. సో నెక్స్ట్ ఈ టైంలో ప్రతి చోట చిన్న చిన్న ఏటీఎమ్స్ ఏర్పాటు చేశారు కదా ఈ మినిస్ట్రీ వారు. అయితే ఈ ఏటీఎమ్స్ ద్వారా డెబ్బై నాలుగు మిలియన్ రియాలు విత్డ్రా చేశారంటండి చిన్న చిన్న నోట్ల కోసం. అయితే ఇప్పుడు మనకి ఇది అయిపోయింది కాబట్టి నో ఈ విత్ ఏటీఎమ్స్ అని తీసేస్తారంట. ఓకే, తర్వాత అత్యుత్తమ ఎయిర్లైన్ అత్యుత్తమ ఎయిర్లైన్గా బెస్ట్ ఎయిర్లైన్గా ఖతర్ మరొకసారి ఖతర్ ఎయిర్లైన్స్గా నిలిచిందండి. స్కై ట్రాక్స్ వారు ఈ ఎయిర్లైన్స్ మళ్ళీ ఒకసారి అవార్డు ఇచ్చారు. ఏంటి ఖతర్ ఎయిర్లైన్స్ అంత బాగుంటుందా, అంత స్పెషాలిటీ ఉందా ఖతర్ ఎయిర్లైన్స్లో? కొంచెం కామెంట్ పెట్టండి. ఎప్పుడు చూసినా ఖతర్ ఎయిర్లైన్స్ బెస్ట్ ఎయిర్లైన్స్ అంటున్నారు. సో గైస్, నెక్స్ట్ గల్ఫ్ దేశాల్లో జాబ్ మోసాలు మామూలుగా లేవండి. సో ఈ మధ్య రీసెంట్గా ఒక తెలుగు మిత్రుడు జాబ్ కోసం వెళ్ళి చాలా మోసపోయాడండి. సో అతనికి లేనిపోని రిస్క్లో పడిపోయాడు అతను. సో వాటి వివరాలు నేను రేపటి వీడియో తెలియజేస్తాను. ఓకే, బాబాయ్.